DaakuMaharaaj సినిమా వాల్తేరు వీరయ్య కంటే బావుంటుంది.
पहचाना मुझे? डाकू, DaakuMaharaaj.
చిరంజీవి ఫ్యాన్స్ తిట్టుకున్నా ఫర్లేదు అంటూ ఇటీవల మూవీ ప్రెస్ మీట్లో నిర్మాత నాగవంశీ చేసిన కామెంట్స్ తెగ వైరల్ అయ్యాయి. మెగాస్టార్తో తీసిన వాల్తేరు వీరయ్య BOBBY కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్. అలాంటిది డాకు దానికంటే బావుంటుందని చెప్పడంతో నందమూరి ఫ్యాన్స్ అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇక ఈ హైప్ని ఇంకా పెంచేస్తూ తాజాగా ఓ ట్వీట్ పెట్టారు నాగవంశీ. అది కూడా బాలయ్య ఇండస్ట్రీ హిట్ అయిన సమరసింహారెడ్డితో డాకుని పోలుస్తూ నాగవంశీ ట్వీట్ చేయడం విశేషం. ఇది గుర్తుందా అంటూ సమరసింహారెడ్డిలో బాలయ్య గొడ్డలి పట్టుకున్న ఫోటోని ఎక్స్లో షేర్ చేశారు నాగవంశీ. అసలైన మాస్ సినిమా ఏంటో చూపించిన సీక్వెన్స్ ఇది. నా మాటలు రాసిపెట్టుకోండి. DaakuMaharaaj సెకండాఫ్లో కూడా ఇలాంటి సీన్ ఒకటి ఉంది. అది చూస్తే మీరు మళ్లీ పిచ్చెక్కిపోతారు. అప్పటి సమరసింహారెడ్డి రోజులకి వెళ్ళిపోతారు. దబిడి దిబిడి అని ఊరికే అనట్లేదు. మీరే చూద్దురుగాని వెయిట్ చేయండి అంటూ నాగవంశీ అన్నారు. ఆయన చేసిన ఈ ట్వీట్ నిమిషాల్లో వైరల్ అయిపోయింది. బాలయ్య సినిమా అంటేనే ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతారు. అలాంటిది సమరసింహారెడ్డి లాంటి సెకండాఫ్ ఉంటుందంటే ఇంకేమైనా ఉందా అంటూ ఫ్యాన్స్ క్రేజీ కామెంట్లు పెడుతున్నారు. ఈ సంక్రాంతికి డాకు మహారాజ్కి రెండు పెద్ద సినిమాలు పోటీ ఇస్తున్నాయి. అందులో ఒకటి రామ్ చరణ్ శంకర్ గేమ్ చేంజర్ కాగా మరొకటి వెంకటేశ్ అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలు. ఈ మూడు సినిమాలపైన మంచి అంచనాలు ఉన్నాయి.